10 రూపాయలు ఈ చిన్న నోటు ప్రతి ఒక్కరికి ఎంతో అవసరం. అయితే ప్రస్తుతం ఇవి పెద్దగా మార్కెట్లో లభించడం లేదు. ఇప్పటికే చలామణీలో ఉన్న చిరిగిని, మురికి నోట్లు తప్ప కొత్తవి రావడం లేదు. ఇంతకీ ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. భారతదేశంలో note printing RBI Note Print Private Limited Security Printing and Minting Corporation of India ద్వారా జరుగుతుంది. 2019 నుండి 20 ఆర్థిక సంవత్సరంలో 147 కోట్ల రూపాయలు 10 రూపాయల నోట్లను ముద్రించారు. వచ్చే ఆర్థిక సంవత్సరంలో 128 కోట్ల 4 లక్షలు మాత్రమే ముద్రించనున్నట్లు తెలుస్తోంది. 2021 నుండి 22 ఆర్థిక సంవత్సరంలో 75 కోట్ల 10 రూపాయల నోట్లను మాత్రమే ముద్రించారు. దీంతో 10 రూపాయల నోట్లను క్రమంగా తగ్గిస్తున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా కరోనా తర్వాత ఆర్బీఐ క్లీన్ మనీ పథకాన్ని చేపట్టింది. ఈ సమయంలో పాత చిరిగిన నోట్లను కూడా రద్దు చేశారు. మనీ కంట్రోల్ నివేదిక ప్రకారం 20 రూపాయలు నోట్ల కంటే 10 రూపాయలు నోట్లను తయారు చేసేందుకు ఎక్కువ ఖర్చవుతుందని ఆర్బీఐ పేర్కొంది. కొత్త 10 రూపాయల నోట్లు మార్కెట్లోకి రాకపోవడానికి ఇది ఒక కారణమని నిపుణులు చెబుతున్నారు.